హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇవాళ నేను బంగారంకి సంబంధించినటువంటి ఒక టిప్ని మీతో షేర్ చేసుకోవడానికి వచ్చాను. ఇందులో ఏంటి అని అంటే, మన దగ్గర ఉన్న బంగారాన్ని లాకర్లో లేదా బీరువాలోనో పెడితే ఏం లాభం ఉంటుంది? మనము మన దగ్గర ఉన్న బంగారాన్నే డబుల్ చేసుకోవచ్చు, ఇంకా ఉన్న బంగారాన్ని రెట్టింపు చేసుకోవచ్చు పోగొట్టుకోకుండా. అది ఎలా అని మీకు ఒక చిన్న టిప్ చెప్పాలనుకుంటున్నాను. Gold మన దగ్గర ఉంది అని అంటే అది మనకి ప్రాఫిట్ అన్నమాట. ఈ మూడు పద్ధతులు నేను చెప్పేవి మీరు పాటించారు అని అంటే మీరు తప్పకుండా మీ గోల్డ్ని డబుల్ చేసుకోగలుగుతారు. మీరు మా దగ్గర లాకర్లలో పెట్టేంత డబ్బు లేదు, మా దగ్గర గోల్డ్ని పెట్టుకునే అంత వాళ్ళము కాదు అని మీరు అనుకున్నా కూడా మీరు మీ దగ్గర ఉన్న ఒక తులంతో మొదలుపెట్టి పది ఇరవై తులాలను కూడా డబుల్ చేసుకోవచ్చు అన్నమాట. మనం ఇంట్లో చిన్నగా బీరువాలో పెట్టే దాంట్లో నుంచి కూడా మనం ఎలాగా వాటిని డబుల్ చేసుకోవచ్చు అనే విషయాన్ని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. మొదటగా మనము Gold ఉంది అని అంటే ఫస్ట్ ఏం చేస్తాము, లాకర్లో కానివ్వండి బీరువాలో కానివ్వండి పెట్టాలనుకుంటాము. లాకర్లో పెట్టాము అని అంటే ఫస్ట్ మనము మనమే పే చేయాల్సి వస్తుంది బ్యాంక్ వాళ్ళకి. ప్లస్ ఏంటి అని అంటే అది జస్ట్ జస్ట్ మన మార్కెట్ రేట్లో చూసుకుంటే థౌజండ్ టు నైన్ థౌజండ్ ఉందన్నమాట. అది ఇంకా లాకర్ సైజుని బట్టి కూడా ఉంటుంది. మనకి ఎటువంటి సైజు ఉన్నటువంటి లాకర్ని మనం ఎంచుకుంటే అంత పే చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకుంటున్నాను అని అంటే, లాకర్లో కానీ మనం డబ్బులు పెడితే పర్ ఇయర్కి కానివ్వండి పర్ మంత్కి కానివ్వండి థౌజండ్ టు నైన్ థౌజండ్ వరకు మనమే పే చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా మనం బీరువాలో పెట్టాము అని అనుకోండి, బీరువాలో పెట్టినప్పుడు మనకి ఏమీ రాదు. పైగా ఏంటి అని అంటే దొంగల భయం ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రా వడ్డీ ఏమి రాదు. అవసరమైతే మనమే తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకోవడం కానివ్వండి ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఉన్న బంగారాన్ని కూడా పోగొట్టుకోవడం లాంటివి జరుగుతాయి మన మధ్యతరగతి కుటుంబాల్లో. సో ఇంకా నేను మీకు ఒక త్రీ బెస్ట్ మెథడ్స్ చెప్పాలనుకుంటున్నాను. ఒకసారి ఆలోచించండి, మన ఇంట్లో బంగారాన్ని మనం ఏ విధంగా డబుల్ చేసుకోవచ్చు అని చెప్పి. ఇందులో ఈ మూడు పద్ధతుల్లో ఫస్ట్ బెస్ట్ మెథడ్ వచ్చి ఏంటి అని అంటే బ్యాంక్లో మనము pledge pettadam. అంటే బ్యాంక్లో మనము పెట్టి డబ్బులు తీసుకోవడం అనమాట. సో అది కూడా బ్యాంక్లో పెట్టమన్నాం కదా అని చెప్పి నార్మల్గా ప్రైవేట్ బ్యాంకుల్లో కొన్ని మోసపూరిత బ్యాంకుల్లో వాటిల్లో పెట్టకుండా రెప్యూటెడ్ బ్యాంక్స్లో మాత్రమే మనము pledge పెట్టడం మంచిది. ఇంకా అందులో మనకు తక్కువ వడ్డీకి వస్తాయి, plus seventy five to ninety percent వరకు మాత్రమే వడ్డీ వేస్తారు. మన బంగారం కూడా సేఫ్గా ఉంటుందన్నమాట. సో మన సేఫ్టీని ఆలోచించి మనము రెప్యూటెడ్ బ్యాంక్స్లోనే పెట్టుకోవాలి మన Gold అన్నది. ఇంకా అందులో మనము బ్యాంకులో కుదవ పెట్టినప్పుడు ఏమవుతుంది, మనకి మనీ వస్తుంది. దాన్ని మనము పిల్లల చదువులకు కానివ్వండి, ఏదన్నా ప్లాట్లు లాంటివి కొనే వాటికి ఉపయోగించుకోవచ్చు. ఇంకా పిల్లల్ని ఎవరైనా ఫారిన్ కంట్రీస్కి పంపించాలన్నా దేనికైనా సరే మనకి అవసరానికి ఇప్పుడు మనకి పెద్ద మొత్తంలో డబ్బు కావాలి అనుకుంటే ప్రైవేట్ బ్యాంక్స్లో కాకుండా నార్మల్ బ్యాంక్స్లో పెట్టి మంచి బ్యాంకులలో సేఫ్టీగా వాటిని ఉంచుకొని తక్కువ వడ్డీతో డబ్బులు తీసుకున్నాము అని అంటే ఎప్పుడు కూడా Gold మన చేతిలో ఉంది అని అంటే అవసరానికి ఉపయోగపడుతుందని పెద్దలు అందుకే ఊరికే చెప్పలేదు, ఎప్పుడు కూడా Gold తీసి పెట్టుకోవాలి అని చెప్తారనమాట. సో ఇలా బ్యాంక్లో pledge పెట్టడం అన్నది ఒక బెస్ట్ మెథడ్ అని చెప్పచ్చు. ఇంకా బ్యాంక్లో pledge పెట్టినటువంటి డబ్బుని, ఆ డబ్బులు ఉంటాయి కదా, సో వాటిని మనము ప్లాట్స్కి ఉపయోగించుకోవచ్చు. ఇంకా పిల్లల చదువుకి, ఎడ్యుకేషన్కి ఉపయోగించుకోవచ్చు. ఎల్ఐసి లాంటి పాలసీలు వేయడానికి ఉపయోగించుకోవచ్చు. సో ఇది ఒక బెస్ట్ మెథడ్. ఇంకొకటి ఏంటి అని అంటే Gold షాప్లో pledge పెట్టి Gold డబుల్ చేసుకోవచ్చు. సో అది ఎలా అన్నది చెప్తాను. సో ఇలా Gold షాప్లో pledge పెట్టడం ఎలా అని అంటే మనము అలా పెట్టి చేసుకోవడం వల్ల విఏ లేకుండా మనకి Gold ఇస్తారనమాట. సో విఏ అంటే వాల్యూ యాడెడ్ ట్యాక్స్, అది లేకుండా మనకి Gold ఇస్తారు. అది ఎలా అనంటే మన దగ్గర ఉన్నటువంటి ఒక తులం రెండు తులం బంగారాన్ని అయినా సరే మనము బ్యాంకులో కాకుండా Gold షాప్లోకి తీసుకెళ్ళాము అని అంటే వాళ్ళు దాన్ని కరిగించి వాళ్ళ దగ్గర డిపాజిట్ చేసుకుంటారనమాట. వాళ్ళ దగ్గర డిపాజిట్ చేసుకుని మనకి లెవెన్ మంత్స్ లెవెన్ మంత్స్ తర్వాత ఈ Gold మొత్తం మనం డిపాజిట్ చేసాం కదా, ఆ రోజు రేట్ నుంచి మనం లెవెన్ మంత్స్ వరకు తీసుకునేసరికి ఒకవేళ మనం వేరేది ఏదైనా తీసుకుంటున్నాము Gold ఆర్నమెంట్స్ లాంటివి అని అన్నప్పుడు దానికి విఏ లేకుండా మనకి Gold ఇస్తారనమాట. నార్మల్గా అయితే థర్టీన్ టు ఎయిటీన్ పర్సెంట్ వరకు విఏని యాడ్ చేస్తారు, అడిషనల్ ట్యాక్స్ అన్నది యాడ్ అవుతుంది అనమాట. ఇదేంటి మనకి రీపేయబుల్ కాదు, ఏమీ కాదు, మనమే Gold కొంటున్నందుకు అడిషనల్గా ట్యాక్స్ పే చేసినట్టు. ఈ ట్యాక్స్ అన్నది పే చేయకుండా మనం వన్ ఇయర్ తర్వాత మన దగ్గర ఉన్నటువంటి గోల్డ్తోనే గోల్డ్ని కొనగలుగుతాం అన్నమాట. ఇప్పుడు మనము మన దగ్గర అంతలోపు ఆ పదకొండు నెలలు అయ్యే లోపల మనం డబ్బులు ఎత్తి పెట్టుకుంటాం కదా, సో దాంతో పాటు కలిపి విఏ లేకుండా మనము ఎంతో కొంత Gold అన్నది కొనుక్కోవచ్చు. పాతకాలంలో ఐదు వేలకి మూడు వేలకి వచ్చేటటువంటి Gold ఇప్పుడు లక్ష రూపాయలు అయింది. చూసారు కదా, మనం ఒక తులం ఒక టెన్ గ్రామ్స్ కొనాలన్నా కూడా. సో కాబట్టి మన దగ్గర ఉన్న గోల్డ్నే షాప్లో పెట్టకుండా Gold షాప్లో పెట్టి మనము దాన్ని విఏ లేకుండా తీసుకుంటున్నాము, అడిషనల్ ఛార్జెస్ ఏమీ లేకుండా, ఇంకా తరుగు కూలి అవన్నీ కూడా యాడ్ చేయకుండా తీసుకుంటున్నాము అని అంటే మన దగ్గర ఉన్న గోల్డ్ని మనము డబుల్ చేసుకున్నట్లే కదా. సో కాబట్టి ఒక్కసారి దాని గురించి ఆలోచించండి. ఇంకా ఇలా షాపులో పెట్టమన్నాం కదా అని చెప్పి ఎలాంటి షాపులు అంటే వాటిలో పెట్టకూడదండి. బ్రాండెడ్ షాప్లో మాత్రమే మనము గోల్డ్ అన్నది డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా మార్వాడి షాపుల్లో వాటిల్లో పెట్టకూడదు. సో ఓన్లీ బ్రాండెడ్ షాపులు లైక్ జిఆర్టీ, మల్బారు ఇలాంటివన్నీ కూడా మనం ఇచ్చినటువంటి గోల్డ్ని ముద్దలాగా చేసి డిపాజిట్ చేసుకుంటారనమాట. మనం లెవెన్ మంత్స్ తర్వాత ట్వెల్త్ మంత్లో మనం వాటికి సంబంధించినవి ఏమైనా కొనుక్కున్నట్లయితే విఏ లేకుండా తీసుకోవచ్చు అనమాట. సో ఇలాంటి ఆఫర్స్ అన్నీ కూడా ఉంటాయి. మార్కెట్ రేట్స్ చూసుకొని ఒకసారి షాప్లో కూడా మీరు ఎంక్వైరీ చేసి ఇలాంటి పద్ధతిని కూడా ఉపయోగించుకోవచ్చు. రీసెంట్గా నేను గోల్డ్ కొన్నప్పుడు అనుకున్నాను అనమాట, ఫీల్ అయ్యాను ఎందుకు మనకి అడిషనల్ ఛార్జెస్ ఇన్ని పడుతున్నాయి అని చెప్పి. అందుకే ఇంక మీదటి నుంచి ఎప్పుడైనా ఏదైనా చేయాలి అనుకుంటే మనము ఇలాగా గోల్డ్ షాప్స్లో ఆల్రెడీగా పే చేసి లేదా డిపాజిట్ చేసి లేదా మంత్లీ మంత్లీ అమౌంట్ స్కీమ్స్ కానివ్వండి, ఇలాంటివి పెడితే కూడా మంచి మంచి పద్ధతుల్లో మనకి ఈజీగా మన దగ్గర ఉన్న డబ్బులతో మనకు కావాల్సిన వస్తువుని కొనుక్కునే ఛాన్సెస్ దొరుకుతాయి అన్నమాట. దానికి నేను సపరేట్ వీడియో చేస్తాను. వీడియో ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు మంచి టిప్స్ అందుతాయి. ఇంకా థర్డ్ పద్ధతి, మనకి మూడవ పద్ధతి ఏంటి మన గోల్డ్ని రెట్టింపు చేసుకోవడానికి అని అంటే Gold deposit. సో ఈ గోల్డ్ డిపాజిట్ని మనము ఎలా చేయాలి అన్నది చెప్తాను. So third gold deposit scheme. So ఇందులో ఏంటి అని అంటే బ్యాంక్ are gold షాప్స్లో మనము ఈ గోల్డ్ని డిపాజిట్ చేస్తాం కదా. సో అప్పుడు ఏంటి అని అంటే విఏ లేకుండా గోల్డ్ని తీసుకోవచ్చు. ప్లస్ ఏంటి అని అంటే ఆ రోజు రేటుకు మాత్రమే మనము తిరిగి గోల్డ్ కొనొచ్చు. అంటే మనము ఈ ఇయర్ ఈ మంత్లో ఇప్పుడు నవంబర్ మంత్లో మనము డిపాజిట్ చేసాము లేదా డిసెంబర్ మంత్లో డిపాజిట్ చేసాము అని అనుకోండి, next year two thousand twenty ఫైవ్లో కూడా మనకి ఆ ఇదే రేటుతో మనము గోల్డ్ కొనొచ్చు అనమాట. కాబట్టి ఇలాగ మనము గోల్డ్ డిపాజిట్ని కూడా చేసుకున్నట్లయితే నెక్స్ట్ ఇయర్కి మనం దాన్ని డబుల్, అంటే ఇప్పుడు ఎనభై వేలు ఉన్న గోల్డ్ ఏమవుతుంది నెక్స్ట్కి ఏమవుతుంది ఒక వన్ ల్యాక్ ఇంకా టెన్ ల్యాక్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట గోల్డ్ కొనడం అన్నమాట. సో అలాగా మనము గోల్డ్ కొనేటప్పుడు ఎప్పుడు కూడా ముందుగా మనం ఇంకా గోల్డ్ కొనాల్సి వస్తుంది. ఇప్పుడు ఆడపిల్లలకు కానివ్వండి, పెళ్ళిళ్ళు చేయాలి, లేదనుకుంటే ఎవరికైనా మీరు గిఫ్ట్ చేయాలి, ఇలాంటివి ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు ఈ మూడు స్కీమ్స్ని యూజ్ చేశారు అని అంటే చాలా మంచిగా మీ డబ్బుల్ని మీరు ఆదా చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్నటువంటి గోల్డ్ని ఉపయోగించుకొని మనము అందులో నుంచే లాభాన్ని పొందొచ్చు అనమాట. గోల్డ్ని మనం ఇంట్లోనే పెడితే ఎప్పటికీ అలాగే ఉంటుంది. అలా కాకుండా ఈ మూడు పద్ధతులు పాటిస్తే మన బంగారం సేఫ్ అండ్ డబుల్ అవుతుంది. మధ్యతరగతి వారికి ఈ ఒక గ్రాము కొనలేని స్థితిలో నుంచి పది గ్రాములు కొనేటటువంటి శక్తి లభిస్తుంది. కాబట్టి మీ దగ్గర ఉన్న గోల్డ్ని మీరు ఎలా ఉపయోగించుకోవచ్చు, దాన్ని ఎలాగ రెట్టింపు చేసుకోవచ్చు అని చెప్పి ఒకసారి ఆలోచించండి. హోప్ మీ అందరికీ ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది అనుకుంటాను. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కానివ్వండి, ఒకవేళ మగవాళ్ళు చూస్తున్నట్లయితే ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి పద్ధతులతో మనము గోల్డ్ని ఎప్పటికీ కూడా డబుల్ చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేసుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటూ ఇలాంటి వీడియోలు మరిన్ని మీకు కావాలంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.